ఈ నెల జనవరి 5వ తేదీ స్కంద షష్ఠి వచ్చింది. ఈ రోజున కార్తికేయుడికి పూజలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కార్తికేయుడు జన్మించిన తిథి స్కంద షష్ఠి పండుగగా జరుపుకుంటారు. ముఖ్యంగా సంతానం లేనివారు, రాహుకేతు దోషాలున్నవారు ఈ రోజున నాగప్రతిష్ఠ చేస్తే ఆ దోషాల నుంచి విముక్తి పొందుతారు. కార్తికేయునికి అనుగ్రహం కోసం జనవరి 5వ రోజున ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఈ కొత్త సంవత్సరం అంతా సకల శుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి 5వ తేదీన స్కంద షష్ఠి వచ్చింది. దీన్నే సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా అంటారు. కుల సమస్యలు వెంటనే తొలగిపోవాలన్నా, మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా, జాతక దోషాలన్నీ తొలగిపోవాలన్నా, మీ భర్త సంపద విపరీతంగా పెరగాలన్నా, అలాగే మంచి ఆరోగ్యం కోసం ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున కొన్ని పరిహారాలను పాటించండి. ఎన్ని సమస్యలున్నా సరే వెంటనే గట్టెక్కిపోతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శివుని రెండవ కుమారుడైన కుమారస్వామి విశేషంగా పూజిస్తారు. జనవరి 5 ఆదివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ పూజ గదిలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఈ రోజున నెయ్యి దీపం వెలిగించిన వారికి కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ స్కంద షష్ఠి రోజున ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. ఈరోజు శక్తివంతమైన మంత్రాన్ని చదివితే మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే అవన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పడుతుంది. ఈ ఆదివారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో 2 దీపాలను వెలిగించండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ ఆదివారం రోజున సూర్య భగవానుడికి అర్ఘం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఉత్తర దిశలో కుబేరుని నివాసంగా భావిస్తారు. కుబేరుడు సంపదలకు దేవుడు కాబట్టి ఈ షష్ఠి రోజున మీ ఇంటి ఉత్తర దిశలో కొన్ని పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేయండి. ఇలా చేయడం ద్వారా డబ్బుల పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ ఇల్లంతా సంపదలతో నిండిపోతుంది. పుత్ర సంతానం కావాలని కోరుకునే వారికి ఈ సుబ్రహ్మణ్యం షష్ఠి రోజున రావి చెట్టుకు ముడుపు కడితే ఖచ్చితంగా పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం. రావి చెట్టులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి దేవాలయంలో ఉన్న రావి చెట్టు నీడ మన శరీరంపై పడగానే జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది. మీకు త్వరలోనే కుబేరయోగం వరించి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ స్కందషష్ఠి రోజున శివాలయంలో ఉన్న జంట నాగులకు పాలాభిషేకం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. దరిద్రాన్ని పారదోలడానికి కొబ్బరికాయ మంచి పరిష్కారం. మీ తలరాత మార్చుకోవడం కోసం మీ జాతకంలో ఉన్న అదృష్టాన్ని పొందాలనుకుంటే ఒక కొబ్బరికాయ పైన కర్పూరం వెలిగించి దిష్టి తీసుకుంటే జాతకంలో ఉన్న దురదృష్టం వదిలిపోతుంది. మీ జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి గుడి చుట్టూ 11 ప్రదక్షిణాలు చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని సర్పంగా ఆదరిస్తారు. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున నాగుల పుట్ట వద్దకు వెళ్ళి పుట్టలో ఆవు పాలు పోసి పుట్ట చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే జంట నాగులకు పాలతో అభిషేకం చేస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే మనలో చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బులు సమస్యలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు పైన ఒక నిమ్మకాయను పెట్టి మీ ఇంట్లో ఒక మూలన పెట్టుకోండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా నడుము నొప్పి సమస్యలు, కీళ్ళ నొప్పి సమస్యలతో బాధపడేవారు ఈ స్కంద షష్ఠి రోజున సుబ్రహ్మణ్య భుజంగ సూత్రాన్ని చదివితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే మన కుటుంబంపై శనిదేవుని అనుగ్రహం ఉండాలి. శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఈ స్కంద షష్ఠి రోజున మీ ఇంటి పడమర దిక్కులో ఒక దీపం వెలిగించి శనిదేవుని స్తోత్రం చదివితే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఇక సంతానం లేని మహిళలు ఈ స్కంద షష్ఠి రోజున ఉపవాసం ఉంటే సంతానం ప్రాప్తి కలుగుతుంది. అలాగే శివపార్వతుల అనుగ్రహం కూడా లభిస్తుంది. చాలామంది ఇంటికి వాస్తు దోషాలు ఉంటాయి. మీ ఇంటి వాస్తు దోషం ఉంటే మీ జీవితంలో ఎప్పటికీ సక్సెస్ అవ్వలేరు. మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోవాలంటే ఒక నిమ్మకాయని 4 లవంగాలను గుచ్చి మీ ఇంటికి దిష్టి తీసి ఓం శ్రీ హనుమతే నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఈ పరిహారంతో మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలనుకుంటే ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చెయ్యండి. మీ జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహం బలపడి మీ IT సంపద రెట్టింపు అవుతుంది. ఆదివారం రోజున చీపురు కొంటే మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈ ఆదివారం రోజున 3 చీపుర్లను కొని మీ ఇంటికి తెచ్చుకోండి. మరుసటి రోజున ఉదయాన్నే అంటే సోమవారం రోజున ఈ 3 చీపుర్లను మీ దగ్గరలో ఉన్న ఆలయానికి దానం చేయండి. ఇలా చేస్తే మీ ఇంటిపైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ స్కందషష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి జన్మకథను వింటే సకల సంపదలు చేకూరుతాయని అంటారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thanks for.